నమస్కారం మన తాండూరు న్యూస్ కి స్వాగతం వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని దుర్గా గ్యాండర్ హోటల్లో మీడియా సమావేశం నిర్వహించారు బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్ తో కలిసి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి టి వీరేందర్ గౌడ్ హాజరయ్యారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో బీజేపీకి పట్టం కడుతున్నాయని దేశంలో జరిగిన రెండు ఎన్నికల్లో కూడా ప్రజలు బీజేపీ వైపు మొగ్గు చూపారన్నారు కాంగ్రెస్ పార్టీ ఎన్నిక యుక్తులు పనినా కూడా కేంద్రంలో మోడీ నాయకత్వంలో బీజేపీ గెలవబోతోందని ఆశాభావం వ్యక్తం చేశారు అదేవిధంగా నాయకులు రమేష్ కుమార్ మాట్లాడుతూ ప్రతి ఇంటింటికి కార్యకర్తలు వెళ్లి బీజేపీ పార్టీ చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని కార్యకర్తలకు సూచించారు ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి తుళ్లా వీరేందర్ గౌడ్ యాలయ ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా తాండూరు అసెంబ్లీ ఇన్ఛార్జ్ కరుణ రజనీకాంత్ జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణముదిరాజ్ బాలరాజు జిల్లా ఉపాధ్యక్షులు లలితమ్మ బాలా శివకుమార్ భద్రేశ్వర్ పట్టణ అధ్యక్షులు నాగారాం మల్లేశం అమర్నాథ్ రెడ్డి జిల్లా ప్రధాన ప్రతినిధి జుం

దాదాపు ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా వీరేంద్ర ప్రధాన్ గారు కార్యకర్తలను ఉద్దేశించి సిద్ధం చేయడం జరిగింది దీంట్లో అన్ని మండలాల అధ్యక్షులు సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ముఖ్యమైన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఈ సమావేశంలో పాల్గొన్న ఉదయం నుంచి కూడా ఇప్పటివరకు ఈ కార్యక్రమంలో నాటర్ పాట బాలేశ్వర గుప్తా గారు అసెంబ్లీ కళినర్ రజనీకాంత్ గారు పదార్థుల పది నుంచి పదిహేను పదిహేను వేల మందికి పైగా స్వచ్ఛందంగా రావడానికి సిద్ధంగా ఉన్నారనేటటువంటి విషయాన్ని ఇప్పుడే తెలియడం జరిగింది ఇప్పుడు ఈ ఎన్నికల దృష్ట్యా ఈ ప్రచారం దృష్ట్యా ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించిన్న వీరేందర్ గౌడ్ గారు మాట్లాడతాం మే పదమూడున నాకు తెలంగాణ రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి మరి నిన్నటితో రెండు ప్లేసెస్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది మనకు వస్తున్నటువంటి ఎగ్జిట్ పోల్స్ ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ రెండు ఫేజ్లలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు పూర్తి స్థాయిలో స్వీప్ చేసేటువంటి పరిస్థితులు మనకు అనిపిస్తూ ఉన్నాయి అటు కర్ణాటకలో జరిగిన ఫస్ట్ ఫేజ్లో కానివ్వండి అక్కడ రాజస్థాన్లో జరిగినటువంటి ఫేస్లలో కానివ్వండి ఇవన్నిట్లలో స్వీప్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది మరి మే పదమూడు నాడు జరుగుతున్నటువంటి జరిగేటువంటి తెలంగాణలో కూడా పదిహేడు సీట్లలోకి వెళ్ళి ఎట్టి పరిస్థితులలో పదిహేను నుంచి పదహారు సీట్ల వరకు గెలిచేటువంటి సూచనలు చాలా బలంగా వినిపిస్తూ ఉన్నాయి అసలు ఎప్పుడు కూడా మేము ఊహించుకునే ఊహించుకున్నటువంటి సీట్లలో కూడా ఇప్పుడు గెలిపే గెలుపు దిశలో వెళ్తా ఉన్నాం కొన్ని నియోజకవర్గాలు ఎప్పుడు కూడా అనుకోలేదు ఇక్కడ భారతీయ జనతా పార్టీ మనము గెలుస్తామని చెప్పి ఆ నియోజకవర్గాలలో కూడా స్వీప్ అయ్యేటువంటి పరిస్థితులు కనిపిస్తా మరి ఆ నియోజకవర్గాలలో ఒకటి చివరి పార్లమెంటు చివరిల పార్లమెంటు ప్రజలందరూ కూడా ఇప్పుడు కాదు దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు నెలల ముందే నిర్ణయం తీసుకోవడం జరిగింది ఎందుకంటే అసెంబ్లీ ఎలక్షన్స్ సమయంలో ఎప్పుడైతే ప్రచారంలో మన కార్యకర్తలు కానీ వాళ్ళ గిటా ప్రజల్లో ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు అప్పుడే స్పష్టంగా చెప్పారు సరే మేము అసెంబ్లీకి మా ఇష్టములో ఓటు వేసుకుంటాం కానీ పార్లమెంట్కి మట్టుకు మేము మోడీ గారికి ఓటు వేస్తామని చెప్పి అప్పుడే వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది దానికి అనుకూలంగానే ఇప్పుడు మనం ఎప్పుడైతే మన కార్యకర్తలు కానివ్వండి మా బూత్ అధ్యక్షులు కానివ్వండి ప్రజల్లోకి వెళ్ళి ఓటు అడగనికే వెళ్ళినప్పుడు వాళ్ళ చెప్తా ఉన్నారు ఓటర్లే చెప్తా ఉన్నారు మీరు మా దాకా రావాల్సిన అవసరమే లేదు మేము అప్పుడే నిర్ణయం తీసుకున్నాం మన దేశానికి మన భారతదేశము అభివృద్ధి చెందాలన్నా మనం అభివృద్ధి చెందాలన్నా మనకు నరేంద్ర మోడీ గారి మళ్ళీ ప్రధానమంత్రి కావాలి బీజేపీ ప్రభుత్వమే వస్తుంది రావాలి అని చెప్పి మేము అందరం అనుకున్నామని చెప్పి ఓటర్లే చెప్పడం జరుగుతూ ఉన్నది పాటుగా మాకు కరోనా సమయం నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటి వరకు ప్రతి నెల మాకు బియ్యం పంపిస్తున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు అదేవిధంగా ఎంతో మేము ఎన్నో సంవత్సరాల నుంచి అసలు ఎవరు మూల్చలేనటువంటిది ముప్పై మూడు శాతము రిజర్వేషన్ ని అమలు మహిళా రిజర్వేషన్ అమలు చేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు అని చెప్పి మహిళలందరూ కూడా మా ఇంటి పెద్దన్న నరేంద్ర మోడీ కాబట్టి మేము నరేంద్ర మోడీ గారికి ఓటేస్తాం బీజేపీకి కమ్లంపు గుర్తుకే ఓటేస్తామని చెప్పి ఎక్కడ పోయినా కానీ మహిళలు కూడా ఇదే రకంగా చెప్తా ఉన్నారు అదే కాకుండా యువత ఎప్పుడు మా భవిష్యత్తు బాగుపడాలంటే ముఖ్యంగా మాకు ఆత్మస్థైర్యం నాకు అవసరం మా ఆత్మస్థైర్యాన్ని నింపేది నరేంద్ర మోడీ గారు మరి అలాంటి వ్యక్తే ప్రధానమంత్రి కావాలని చెప్పి యువత కూడా వాళ్ళలో వాళ్ళు కూడా అదే చెప్పడం జరుగుతూ మరి ఇవన్నీ ఒకవైపు అయితే మోడీ గారి ప్రభంజనం చూసి తట్టుకోలేక కుళ్ళుకొని మళ్ళొక్కసారి ఈసారి దగ్గర దగ్గర నాలుగు వందల పైన సీట్లు గెలిచేటట్టున్నారని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ ఈ టిఆర్ఎస్ పార్టీ ఒక విష ప్రచారాన్ని చేయడం మొదలుపెట్టింది ఆ విష ప్రచారంలో భాగం మొన్న రాహుల్ గాంధీ ఒక కొత్త ఒక స్కీమ్ కొత్త స్కీమ్ తీసుకొచ్చింది ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ అని చెప్పి ఏదైతే అక్కడ అమెరికాలో వేరే దేశాలలో అమల్లో ఉందో అట్లాంటి ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ భారతదేశంలో కూడా తీసుకొస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పారు ఈ ఇన్హెరిటెడ్ స్టాక్స్ ఏంటంటే మనము భవిష్యత్ ఎందుకంటే భారతదేశంలో కుటుంబ వ్యవస్థ అనేది చాలా బలంగా ఉంటుంది ఈ కుటుంబ వ్యవస్థ బలంగా ఉండడంతో జనరల్గా ఏం చేస్తామంటే మనం ఏదైతే సంపాదన ఉంటుందో మనం సంపాదించింది కానివ్వండి మనము మన పిల్లలకి ఇవ్వాలి నా బిడ్డకో నా కొడుకుకో ఎన్నో ఎన్నో ఇళ్ళ నుంచి సంపాదించినటువంటి ఆస్తి కానివ్వండి కూడ కట్టుకున్నటువంటి డబ్బు కానివ్వండి మన పిల్లలకి ఇవ్వాలని చెప్పి ఎంతో మంది వీళ్ళని రాసుకొని చనిపోవడం జరుగుతుంది అయితే ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఏమంటున్నారంటే మీరు ఒక పది లక్షలు అక్కడ పెట్టుకొని ఉంటే మీరు అట్లా పది లక్షల వరకు అట్లా సంపాదించుకొని ఉంటే మీరు చనిపోయి తర్వాత మీరు బతుకున్నాక గాని మీ నుంచి మీ పిల్లలకు ఆ పది లక్షలు పోవు కేవలము నాలుగున్నర లక్షలు పోతే మిగతా ఐదున్నర లక్షలు మేము తీసేసుకుంటాం ప్రభుత్వం చెప్పి రాహుల్ గాంధీ గారు ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ తీసుకొచ్చేటువంటి ప్రస్తావన తీసుకొచ్చి పేదోళ్ళు ప్రతి ఒక్కరు కూడా మన పిల్లల కోసం మన కుటుంబం క్షేమంగా ఉండాలని చెప్పి ఇప్పుడిప్పుడు ఆర్థికంగా బలపడుతూ వచ్చే తలాన్ని కూడా బలపరచాలని చెప్పి ఆలోచనతో అన్నిటి పైన కూడా ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ తీసుకొచ్చేటువంటి దుర్బుద్ధి దురాలోచన ఈ రాహుల్ గాంధీ గారికి ఈ కాంగ్రెస్ పార్టీకి ఉంది మరి ఇలాంటి కాంగ్రెస్ పార్టీకి మనం ఓటేస్తే మన ఆస్తిలో సగానికి పైభాగము మనము కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి ఇచ్చేసినట్టు అవుతుందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికి కూడా తెలియజేస్తా అదే కాకుండా గతంలో ఎన్నో సందర్భాలలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం చెప్పింది మేము ప్రభుత్వంలోకి వస్తే ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ముస్లింస్ కి పెడతామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది ఇది సాధ్యం కాదు రాజ్యాంగపరంగా సాధ్యం కాదు ఎందుకంటే మతాల వారిగా రిజర్వేషన్స్ ఇచ్చినట్లయితే మత మార్పులు పెరుగుతాయి కాబట్టి మతాల వారిగా రిజర్వేషన్స్ అనేది అమలు చేయడానికి సాధ్యం కాదు రాజ్యాంగం దీన్ని అలౌ చేయాలని చెప్పిన వారు మేము రాజ్యాంగం మార్చినా సరే అవసరం వస్తే ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ చేసినా సరే మేము ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మొత్తం కందరం కట్టుకొని తిరుగుతా ఉన్నారు దానికి ఉదాహరణ మొన్న కర్ణాటకలో ఎలక్షన్ నడుస్తుంటే ఎలక్షన్ మధ్యలో ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ చేస్తున్నామని చెప్పి వాళ్ళు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది మన ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇక్కడి నుంచి వచ్చిందంటే అక్కడ ఎస్సీలకు ఎస్టీలకు బీసీలకు వీళ్ళు రిజర్వేషన్ తగ్గించి అక్కడ ముస్లింస్ కి ఇస్తారంట అది మైనార్టీ కూడా కాదు కేవలం కే ఈ రిజర్వేషన్ పరిచే చేస్తారని చెప్పి ఆ కర్ణాటక ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేయడం జరిగింది అదే రకంగా మనం ఇక్కడ తాండూరులో కానివ్వండి ఈ ప్రాంతంలో ఎక్కడ చూసినా కానీ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు వారికి ఈద్ గుర్తు వస్తుంది రంజాన్ గుర్తొస్తుంది బక్రీద్ కుర్తొస్తారు కానీ వారికి ఉగాది శ్రీరామనవమి ఇవేమి కుడుతున్నారు వారు ఎంతసేపు కేవలము టోకేసుకొని బక్రీద్ కార్యక్రమాలకు అవిట్లలో తిరుగుతారు కానీ శ్రీరామనవమి రోజు రాముని గుడికి పోవాలనే ఒక ఆలోచన కూడా వారికి ఎందుకంటే వారు వారు అనుకుంటున్నటువంటి ఓటు బ్యాంక్ ఎక్కడ చూసి వాళ్ళ నుంచి దూరం పోతున్న ఒక భయానికి హిందువులు ఎంతైనా ఓటేస్తారు కానీ మనకు ఆ మైనారిటీ ఓట్లు కావాలని చెప్పి ఈ రకంగా మైనారిటీలను దగ్గర తీసుకునేటువంటి ప్రయత్నము ఈ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు చేస్తూ ఉన్నారు దీన్ని ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు ముఖ్యంగా తాండూరు ప్రజలు గమనిస్తా ఉన్నారు వాళ్ళందరూ కూడా చూస్తా ఉన్నారు మన మన కోసము మన సంస్కృతిని మన భారతదేశ సంస్కృతిని పెంచే విధంగా మన గౌరవాన్ని పెంచే విధంగా అయోధ్యలో రామ మందిరాన్ని సాధ్యం అయ్యే విధంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి తర అయిన తర్వాతనే అయోధ్య రామ మందిరం సాధ్యమైంది మరి మన గౌరవాన్ని పెంచే విధంగా భారతీయ జనతా పార్టీ అట్లా చేస్తా ఉంటే మన కల్చర్ ని పెంచే విధంగా మన సాంప్రదాయం పెంచే విధంగా అటు బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి అభ్యర్థి రంజిత్ రెడ్డి గారు కూడా ఎంతసేపు కేవలం మతపరమైనటువంటి స్పీచ్ ఇవ్వడం మతపరమైనటువంటి కార్యక్రమాలు టేకప్ చేస్తున్నారు కానీ ప్రజలకు ఏం అవసరం ఇక్కడ ఉన్న స్థానికులకు ఏం అవసరం అనే ఆలోచన లేకుండా ఈ కాంగ్రెస్ పార్టీకి మొదల నుంచి అలవాటు ఏంటంటే మతాన్ని వారీగా అంటే అది ఇప్పుడు వచ్చినటువంటి ఆలోచన కాదు స్వాతంత్రం కంటే ముందు నుంచి ఉన్నటువంటి ఆలోచన మతాలు వారీగా మతాలు వారిగా ఈ అంతటి విభజించేటువంటి ప్రయత్నము ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తా ఉంటారు భారతీయ జనతా పార్టీ ఎప్పుడు మతం గురించి ఆలోచించారు భారతీయ జనతా పార్టీ ఎప్పుడు దేశం అభివృద్ధి గురించి ఆలోచిస్తారు ఒక రోడ్ ఆ మీద ఏ మతం అని చెప్పి ఎప్పుడు ఆలోచించారు ఒక రైల్వే ట్రాక్స్ వేసిన అంటే ట్రైన్ పోయేటోడు ఏ మతం కూడా ఏ కూడా అని చెప్పి భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఆలోచించారు కానీ ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ వెల్త్ రీడిస్ట్రిబ్యూషన్ అని చెప్పి ఒక ఆలోచనతోని మతాలు మత మతాల పరంగా ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ గెలవబోతున్నది చేవల నుంచి కొండ విశ్వేశ్వరరెడ్డి గారు ఇక్కడ ఎంపీ కాబోతా ఉన్నారు వారు పోయి ఢిల్లీలో జూన్ నాలుగు తర్వాత నరేంద్ర మోడీ గారు ప్రధాన మంత్రి కావడానికి విశ్వేశ్వరరెడ్డి గారు ఓటు ఇవ్వబోతున్నారు అని చెప్పి సందర్భంలో తెలియజేస్తూ మీరందరూ కూడా మీ ద్వారా తాండూరు ప్రజలందరికీ కూడా వికారాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా నేను ఓరే ఒకటే మన దేశ భద్రత కోసం మన దేశం కోసం మన ధర్మం కోసం రాముని గుడి సాధ్యం చేసినటువంటి వ్యక్తి కోసం ఆర్టికల్ త్రీ సెవెంటీ భారతదేశంలో ని కలిపినందుకు రాబోయే కాలంలో యూసీసీ తీసుకొచ్చే యూనిఫామ్ సివిల్ కోడ్ ని తీసుకొచ్చేటువంటి పార్టీ ఎన్ఆర్సీ ని తీసుకొచ్చేటువంటి పార్టీ